హాయ్ అండి, welcome to my channel Honey Priya food. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో homemade masala ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏ కర్రీలోకైనా ఈ మసాలా ఒక్క స్పూన్ వేస్తే చాలండి, స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో టేస్ట్ కూడా అంత సూపర్గా ఉంటుంది. మసాలా ప్రిపరేషన్ అంటే చాలండి, అప్పట్లో అయితే దంచి చేసి పెట్టుకునేవారు. సో మేము కూడా అదే ఫాలో అయిపోతామండి. కానీ ఇంట్లో రోలు లేనటువంటి వారు మిక్సీలో వేసి అయితే చేసుకుంటున్నారు. కానీ మసాలా దంచి చేసి పెట్టుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. కర్రీస్లో వేసిన అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో చూసేద్దాం ఎలా ప్రిపేర్ చేయాలో. ముందుగా మందంగా ఉన్న ఒక కడాయి అయితే తీసుకొని ఆ లో ఫ్లేమ్లో పెట్టుకున్నాక ధనియాలు అయితే నేను వేసుకుంటున్నాను. ఇవి 250 గ్రామ్స్ ఉంటాయండి ధనియాలు. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేపుకోవాలి. అప్పుడే మసాలా అనేది టేస్ట్గా ఉంటుంది అండ్ చేదుగా కూడా ఉండదు. మసాలా ఒక్కటి మాడినా మసాలా మొత్తం చేదైపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 మినిట్స్ అలా వేయించుకోవాలి. కలరు చేంజ్ అవుతుంటే మనకు అర్థమైపోతుందండి ఇవి వేగిపోయాయని. వైట్ కలర్లో ఉండేవి ఇలా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేటప్పుడు తీసేసి సైడ్కి పెట్టుకోవాలండి. చూడండి, ఇవైతే వేగిపోయాయి కదా. చూడండి, కలర్ అయితే చేంజ్ అయ్యి మొత్తం ఒకటే కలర్లోకి అయితే వచ్చేసాయండి. ఇప్పుడు వీటిని అయితే ఒక సైడ్కి అయితే తీసుకోవాలి. ఇంకా కొంచెము కలర్ మారిన మసాలా అనేది చేదు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఆవాలు ఒక 100 గ్రామ్స్ తీసుకున్నానండి. చూడండి, ఆవాలు వేయించేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలండి, లేదంటే చాలా చేదైపోతుంది. ఒక 2 మినిట్స్ అలా కలుపుతూనే ఉండాలండి, అస్సలు ఆపకూడదు. ఎందుకంటే ఇవి లైట్గా మాడిన మసాలా మొత్తం చేదుగా తయారైపోతుంది. చూడండి, ఆవాలైతే లైట్గా వేగిపోయాయండి. ఇంకా అయితే వేయించుకోకూడదు. వీటిని కూడా ఒక సైడ్కి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకుల్ని వేసుకోవాలి. ఇవి 15 తీసుకున్నానండి నేనైతే ఈ బిర్యానీ ఆకులు. ఇవి వేసుకొని 1 మినిట్, హాఫ్ మినిట్ ఒక సైడు, హాఫ్ మినిట్ ఒక సైడు వేయించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇవి ఆకులు కదా, చాలా త్వరగా బ్లాక్ కలర్లోకి అయితే వచ్చేస్తాయి, అదే బ్రౌన్ కలర్లోకి. సో దీనికి అంత ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, కలర్ అయితే చాలా చేంజ్ అయిపోయి వీటిని కూడా సైడ్కి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అనాస పువ్వుని ఒక 15 తీసుకున్నానండి. తర్వాత దాల్చిన చెక్క వేసుకుంటున్నానండి. సేమ్ క్వాంటిటీ, ఇది ఎంత క్వాంటిటీ ఉందో అనాస పువ్వు దాల్చిన చెక్క కూడా అండి. దీంట్లోనే లాస్ట్లో మరాఠీ మొగ్గ కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే చూడండి, 5-6 మరాఠీ మొగ్గలను కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మూడు కొంచెము గట్టిగానే ఉంటాయి కదా, సో మాడిపోయేందుకు అవకాశం ఉండదు. అందుకని మూడు ఒకేసారి వేయించుకుంటున్నాను. వీటిని ఒక 2 మినిట్స్ లేదా ఒక 3 మినిట్స్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి కూడా కలర్ చేంజ్ అయిపోయాయండి. చూడండి, ఇలా విరిస్తే వెంటనే విరుగుతున్నాయి కదా. ఇవి కూడా సేమ్ క్వాంటిటీ అండి. యాలకుల్ని ఒక 15 తీసుకున్నాను. తీసుకొని ఇవైతే ఒక హాఫ్ మినిట్ వేయించుకుంటే సరిపోతుందండి. చాలా తొందరగా కలర్ అయితే చేంజ్ అయిపోతాయి. చూడండి, ఎంత తొందరగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. వీటి వల్ల ఇంకా స్మెల్ వస్తుందండి మసాలా అయితే. వీటిని కూడా సైడ్కి తీసుకుని పెట్టుకున్నాక ఇప్పుడు 1.5 స్పూన్ మిరియాలు, కొంచెం జాపత్రి, 3 జాజికాయల్ని కొంచెం దంచుకొని వీటిలో వేసుకోవాలి. మూడు కలిపి ఒక 1 మినిట్లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసుకుని పెట్టుకోవాలి, ఎక్కువ వేయించుకోకూడదు. ఇప్పుడు గసగసాలను అయితే వేయించుకోవాలి. ఇవి కూడా వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, కలుపుతూ ఉండాలి. కొంచెం కలర్ చేంజ్ అయినా అండ్ ఇవి తుల్లుతూ ఉంటాయండి వేయించుకునేటప్పుడు. అలా చిన్న పువ్వుల్లా వస్తుంటాయి. సో అలా కూడా మారిన మసాలా టేస్ట్ అనేది మారిపోతుంది. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చినాక ఇవైతే సైడ్కి తీసి పెట్టుకోవాలి. ఇవి ఒక 1.5 మినిట్ వేయించుకుంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుకోపోయినా మొత్తం ఒక దగ్గర మాడిపోయి చేదుగా ఉంటుంది, అందుకే కలుపుకుంటూ ఉండాలి. ఇవి కూడా వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి కూడా సైడ్కి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మెంతులను అయితే వేయించుకుంటున్నాను. మెంతులు కొంచెం తక్కువైనా పర్లేదండి, ఎక్కువ కాకుండా చూసుకోండి. నేనైతే చిన్న బౌల్తో 1 బౌల్ అయితే మెంతులను అయితే వేసుకున్నాను. మెంతులు అనేవి చాలా చేదుగా ఉంటాయి కదా, సో మెంతులు కొంచెం తగ్గినా పర్వాలేదు. ఇవి కూడా ఎల్లో కలర్లో ఉంటాయి కదా, అండ్ కలర్ చేంజ్ అయిపోయినా ఈజీగా తెలిసిపోతుంది. ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు సైడ్కి తీసి పెట్టుకోవాలి. వీటిని ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ వేయించుకోకూడదు. లాస్ట్లో 1/2 కప్పు జీలకర్ర అయితే నేను వేసుకున్నానండి. ఈ జీలకర్రని కూడా ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవి ఎక్కువ కలర్ చేంజ్ అయినా మసాలా అనేది టేస్ట్ రాదు.
సో ఇవి కూడా వేగిపోయినాక అన్నీ ఒక దాంట్లో వేసుకొని దంచుకుంటే అబ్బబ్బా స్మెల్ అనేది వీధి చివరికి అయితే వెళ్ళాల్సిందేనండి. అంత ఎక్కువ స్మెల్ అయితే వస్తుంది. అండ్ కర్రీస్లో వేసినా కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్లో అయితే ఉంటుందండి. వీటన్నింటినీ కలిపి ఒక్కసారి లాస్ట్లో ఒక 2 మినిట్స్ వేయించుకొని దంచుకున్న ఇంకా చాలా బాగుంటుంది. మేమైతే రోట్లో దంచుకున్నామండి. రోట్లో దంచుకున్నప్పుడు ఎంత దంచినా కొంచెం లాస్ట్లో కొంచెం గట్టిగా అయితే ఉంటుంది కదా, అందుకని జల్లెడతో జల్లించి ఇలా చేసి పెట్టుకుంటే మసాలా కూడా చాలా మెత్తగా అయితే ఉంటుందండి. మిక్సీలో వస్తే పర్లేదు, ఇంకా చాలా మెత్తగా అయితే అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మసాలా ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేసి కర్రీస్లో అయితే వేసి చూడండి, ట్రై చేయండి. ఇంట్లో అందరి దగ్గర మార్కులు కొట్టేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా పెట్టండి ఒకసారి ట్రై చేసి. Thanks for watching. Bye.